మేము భాజపా ప్రతిపాదించినటువంటి వ్యక్తి లేదా మా తపస్సు సంఘం తరపున బలపరుస్తున్నటువంటి వ్యక్తి Malka Komaraiah గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. సో మేము ఎందుకు అప్పీల్ చేస్తున్నాము అంటే, ఆల్రెడీ మాకు శాసన మండలిలో ఏవీఎన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక సభ్యుడు ఉన్నారు. తర్వాత రాష్ట్రంలో కేంద్రంలో కూడా మా జాతీయ ప్రభుత్వం ఉన్నది, బీజేపీ ప్రభుత్వం ఉన్నది, కొమరయ్య గారును బలపరుస్తున్నటువంటి ప్రభుత్వం. రాబోయే రోజులలో కూడా నెక్స్ట్ వచ్చేది కూడా బీజేపీ ప్రభుత్వమే. కాబట్టి ఒక వ్యక్తితోటి గాంధీ ఒక రాజకీయ పార్టీ అండలేనప్పుడు ఏ సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితులు ప్రస్తుత రాజకీయాల్లో లేవు. కాబట్టి ప్రతి దానికి ఒక రాజకీయ పక్షం ఉండాలి. సో జాతీయ స్థాయిలో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా త్వరలోనే మరి బీజేపీ ప్రభుత్వం ఉంటుంది, Malka Komaraiah గారికి ప్రతిపాదించింది. కాబట్టి వారు ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మా ఉపాధ్యాయుల యొక్క సమస్యల్ని, మా ఉమ్మడి సర్వీస్ రూల్స్ కావచ్చు, తర్వాత మాకున్నటువంటి అనేక రకాల సమస్యల్ని వారు పరిష్కరిస్తారన్నటువంటి ఆశాభావంతో మా సిద్దిపేట జిల్లా పక్షాన Malka Komaraiah గారికి మా తపస్ పక్షాన మద్దతు ప్రకటిస్తున్నాం.